గ్రహణాన్ని ఉద్ఘాటించి ప్రాముఖ్యంగా ఎందుకు చెప్పారంటే, వర్షం పడేటప్పుడు ఏ వృక్షాన్ని కానీ ఏ మొక్కను కానీ ఎవరు నాటక్కర్లేదు. వర్షపు ఛాయ తగలగానే ఆటోమేటిక్గానే వికాసం చెందుతాయి. గడ్డి, గాదము, చెట్లు, మొక్కలన్నీ వికసించడం మొదలు పెడతాయి. ప్రకృతి వాళ్ళకి ఇచ్చేటటువంటి సహజ లక్షణం, ధర్మం. అదేవిధంగా ఆధ్యాత్మికంగా నడిచేటటువంటి వాళ్లకు ఈ గ్రహణాలు ప్రకృతి మాత మనకిచ్చినటువంటి సహజ సిద్ధమైనటువంటి చైతన్య ప్రపూర్ణాలు. అందుకే విశేషించి చెప్పారు, గ్రహణ కాలాన్ని వాడుకోవడం వలన సాధకుడు పది సంవత్సరాలు చేసినటువంటి మంత్ర జపానికి ఉండేటటువంటి శక్తిని ఒక గ్రహణంతో సంపాదించవచ్చును. విశేషించి కొన్ని చెప్పారు. గోశాల యందు చేసేటటువంటి గ్రహణ జపం, శక్తిపీఠాల్లో చేసేటటువంటి గ్రహణ జపం, జీవనదుల యొక్క ప్రవాహం యొక్క సమీపంలో చేసేటటువంటి గ్రహణ జపం, జ్యోతిర్లింగ క్షేత్రాల్లో చేసేటటువంటి గ్రహణ జపానికి విశేషమైన ఫలితాలు ఉంటాయి.